రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే ఆ శాపం తగిలేసినట్టు ఉంది ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులు అంతా కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి ఈరోజు కొబ్బరి చెట్లు ముండెలు కూడా లేవు అంత దృష్టి తగిలింది కోనసీమకి దీనికి తగిలినంత దృష్టి నలుడు దృష్టికి నలుడైన పగిలిపోదంటారు అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో దాని వాళ్ళందరూ దృష్టి తగిలి ఈరోజు ముండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరత్గా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు చిరంజీవి ఈ సూపర్ మ్యాన్ ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు కానీ పవన్ పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలివక మాట్లాడిండో మనకు కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకున్నావు ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్న ఆడుతుంది చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్ కానీ నేను చెప్తున్నా మాట